హాయ్ అండి, welcome back to my channel Chellichethivantalu. YouTube ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం చెల్లి చేతి వంటలు ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మరి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ రెసిపీ అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఈ పులుసు నాకు, మా పిల్లలకి, మా వారికి చాలా అంటే చాలా ఇష్టము. చూసారు కదా, శామదుంపలను అయితే నేను చక్కగా ఒకసారి వాటర్ పోసేసుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలాగా నానబెట్టేసి ఉంచి కొంచెం వాటర్లో సాల్ట్ వేసేసుకొని మరి కొన్ని వాటర్ పోసేసుకొని ఇలాగా మెత్తగా ఉడికించుకున్నాను అనమాట. ఒక 20 నిమిషాలు ఉడికించానండి. భలే చక్కగా ఉడికిపోయాయి. అసలు కొంతమంది ఏం చేస్తారంటే ఇవి ఉడికించేటప్పుడు సాల్ట్ వేయరు, కొంతమంది వేస్తారు. ఇంకోటి ఏంటంటే చాలామంది ఎక్కువసేపు ఉడకబెట్టినా కానీ దీనిపైన ఉన్నటువంటి పీచుని ఏం చేస్తారంటే పొట్టుని రెండు చేతులతో తీస్తారు కదా. ఇక్కడైతే నేను అసలు రెండు చేతులతో తీయలేదు, ఒక్క హ్యాండ్స్తోనే తీసాను. చూడండి, ఒక్క చేతితోటే తీసేసాను అనమాట. అంత సాఫ్ట్గా చక్కగా 20 నిమిషాల్లో ఉడికిపోయాయండి. ఉప్పేస్తే మంచిగా వచ్చేసింది అసలు తీసిన వెంటనే. చూడండి, ఇలా అంటే చాలు కోడిగుడ్డిలో నుంచి పిల్ల ఎలాగైతే పొడుచుకొని బయటికి టిక్కుమని వస్తుందో అలాగొచ్చేసాయి అయితే. మా కేతన్ బాబు అయితే వీటిని నిజంగా ఎగ్స్ ఎగ్స్ అని అంటాడు, చామదుంపలని అస్సలు అనడు అనమాట. ఎగ్ అంటేనే చాలా ఇష్టం. అంటే ఎగ్ మళ్ళీ అస్సలు తినడు, ఈ శామదుంపలు బాగా ఇష్టంగా తింటాడు. ఎగ్గు కంటే కూడా ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం పులుసు కానీ దీని ఫ్రై కానీ మంచిగా చేస్తే కనుక చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నేనైతే ఇక్కడ అరకిలో తీసుకున్నాను. అరకిలో చామదుంపల్ని ఇలాగ వాటర్ వేసేసుకొని చక్కగా ఒకసారి క్లీన్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఒక 20 నిమిషాల పాటు ఉడికించాను. ఉడికించుకున్న తర్వాత దాంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని తీసేసి ఇలాగా ఒక జల్లి గిన్నెలో అయితే వేసుకున్నాను మొత్తాన్ని. చూసారు కదా, ఇలాగా ఇందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం పోయింది. ఇంక ఇప్పుడు ఒకసారి వాటర్లో వేసి క్లీన్ చేసేసుకున్నాను మళ్ళీ ఉడికించిన తర్వాత. ఇప్పుడు దీనిపైన ఉన్నటువంటి పొట్టును మొత్తాన్ని కూడా ఇలాగ తీస్తున్నాను అనమాట. చూసారు కదా, ఎగ్గు ఏ విధంగా అయితే వస్తుందో మనకి అలాగ వచ్చేస్తుంది అనమాట. ఇందులో నుంచి జస్ట్ నేను ఒక్క హ్యాండ్స్ తోటే తీసేస్తున్నాను చూడండి. ఒక్క చేతితోటే జస్ట్ ఇలా పట్టుకొని ఇలా అనగానే చక్కగా దీనిపైన ఉన్నటువంటి పొట్టు మొత్తం కూడా వచ్చేస్తుంది. మా కేతన్ బాబు అయితే ఏంటి మమ్మీ అవి నేను తినేస్తా నాకు ఇవ్వవా అనేసి అడుగుతున్నాడండి. పాపం తెలియదు కదా. లేదు కేతన్ బాబు, అలా తినకూడదు, దురదొస్తవి పళ్ళు, అలా తింటే కూర కానీ లేదా ఫ్రై కానీ లేదా పులుసు కానీ పెట్టుకున్నప్పుడు తినాలి మమ్మీ, బాగుంటాయి అంటే ఓకే మమ్మీ అని చెప్పేసి ఇంకా టీవీ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను మిగిలినవన్నీ కూడా ఇలాగా ఒక్క చేత్తోనే చిన్నగా హోల్ లాగా పెట్టేసి జస్ట్ ఇలా నొక్కితే, ఇలా ప్రెస్ చేస్తే బయటకు వచ్చేస్తుంది అందులో నుంచి. చూడండి, ఉడికిపోయిన దుంప మొత్తం చక్కగా.
వీటిని మరి మీరు ఎలా ఫ్రై చేస్తారు లేదా పులుసు పెట్టుకుంటారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఒక్కసారి అయితే నాకు ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకా వీటిని అయితే ఒక్కొక్కటిగా ఇలాగ నేనైతే తీసేసుకుంటున్నాను అనమాట. ఒక చేత్తోనేమో ఫోన్ పట్టుకున్నాను, ఇంకో చేత్తోనేమో ఈ కందగడ్డలు ఇలాగ తీస్తున్నా, సేమగడ్డలు పొట్టయితే ఇలా తీస్తున్నాను అనమాట. చూశారు కదా, రెండు చేతులు కూడా ఖాళీ లేవు, ఇంకా రెండు చేతులు కూడా పనిచేస్తూనే ఉన్నాయి. ఒక చేత్తోనే వీడియో తీస్తున్నాను, ఒక చేత్తోనేమో వీటికి ఉన్నటువంటి పైన ఉన్నటువంటి పీచు మొత్తాన్ని తీసేస్తున్నాను, పొట్టు మొత్తాన్ని. ఇలాగా మిగిలిన వాటిని అన్నిటిని కూడా తీసేసుకోవాలండి. చాలా సింపుల్, చాలా ఈజీయే. చూశారు కదా, నాకైతే ఈజీగా దీనిపైన ఉన్నటువంటి పొట్టు మొత్తం అయితే వచ్చేసింది. మరి మీరు వీటిని ఎలా తీస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. చాలామంది ఇవి తీయాలంటే కొంతమంది అయితే అమ్మో ఎంత హడావిడి హడావిడి చేస్తారో, శామదుంపలు పులుసు పెట్టాలి, చెయ్యాలి, ఉడకబెట్టాలి, పొట్టు తీయాలి అని ఒక రోజంతా చెప్పేలాగా చేస్తారనమాట పనిని. చూసారా, నేనైతే ఈజీగా చేసేసాను. 20 నిమిషాల్లో నాకైతే చక్కగా పులుసు కూడా రెడీ అయిపోయిందండి. 20 నిమిషాలు, 20-40 నిమిషాల్లో చక్కగా నాకైతే కూర ప్రిపేర్ అయిపోయింది, పులుసు చేసేసాను. ఇంకా మా పిల్లలు అయితే ఇష్టంగా తినేశారు. ఇప్పుడు వీటిని ఇలాగ మొత్తాన్ని ఒక్కొక్కటిగా తీసుకున్నాం కదా, దీనిపైన ఉన్నటువంటి బ్లాక్ కలర్ పొట్టు మొత్తాన్ని ఇలాగ తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత పెద్ద పెద్ద వాటిని కట్ చేసుకోవాలన్నమాట షాక్ తోటి. పెద్ద పెద్ద పీసులుగా, పెద్దగా ఉన్న వాటిని అయితే ఇలాగ నేను చిన్న పీసులాగా కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను వాయిస్ ఇవ్వకపోతును, కాకపోతే ఇక్కడ మళ్ళీ సాంగ్స్ అయితే వినపడుతున్నాయి, అందుకని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇవి ఇలాగ కట్ చేసేటప్పుడు చక్కగా మాట్లాడాను, భలే నీట్గా చక్కగా మాట్లాడా, వాయిస్ అయితే భలే రికార్డ్ అయింది. కాకపోతే పక్కన సాంగ్స్ అయితే వచ్చాయన్నమాట, చూసుకోలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ వాయిస్ మ్యూట్లో పెట్టేసి మళ్ళీ స్పెషల్గా వాయిస్ అయితే ఇస్తున్నాను ఈ వీడియోకి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళని ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా friends, YouTube family friends please. ఇప్పుడైతే నేను స్టవ్ పైన ఒక మంద పట్కాలు అయితే పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని అందులో మనకి పులుసుకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను ఫస్ట్, మళ్ళీ అది సరిపోతుందో లేదో అని చెప్పేసి మళ్ళీ కొంచెం ఎక్స్ట్రాగా కొంచెం వేసాను అనమాట. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఇందులోనే జీలకర్ర, అలాగే తాలింపు గింజలు, ఒక పచ్చిమిర్చి ఘాటు పెట్టుకొని ఇలాగ వేసేసుకున్నాను. ఇక్కడ ఆంధ్రాలో ఏంటంటే పచ్చిమిర్చి చూడ్డానికి తెల్లగా ఉన్నా సరే అవి ఫుల్ కారం ఉండిపోతాయి, బాగా ఫుల్గా కారం ఉంటాయండి. ఇంకా మా పిల్లలు అయితే అసలు తినరనమాట, అందుకని చెప్పేసి ఒక్కటే వేశాను. చూసారా, మొన్న రీసెంట్గా పల్లీ చట్నీలో కూడా రెండే రెండు వేస్తే ఫుల్ కారం ఉంది, అందుకని ఇక్కడ ఒక్కటే వేశాను. ఇంక ఇప్పుడు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇలాగ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటినీ చక్కగా ఆయిల్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలాగ గరిటెతో మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటికి పోతుంది అనమాట. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఉల్లిపాయలు ఎప్పుడైనా సరే మనం మగ్గించుకునేటప్పుడు ఫస్టే చాలామంది ఉప్పు కూడా వేస్తారు. ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. అంత టైం అనేది పట్టదు, ఈజీగా కుక్ అయిపోతుంది. ఇంకా ఒక గుప్పెడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే తీసేసుకొని ఒక్కసారి వాటర్లో క్లీన్ చేసేసి కొన్ని వాటర్ పోసి అయితే నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. అలాగే ఈ సేమ దుంపల్ని చక్కగా ఇలాగా కొన్ని పెద్దగా ఉన్న వాటిని చిన్న చిన్న పీసులాగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. మా మోక్షజ్ఞ తీసుకున్నాడు ఇప్పుడు నా దగ్గర నుంచి మొబైల్ తీసుకొని ఫోటో తీ మోక్ష అంటే తీస్తున్నాడు అనమాట. ఇంక ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా, ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి రెండు స్పూన్లు సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను పసుపు కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఒక్క స్పూన్ మొత్తం కూడా వేయట్లేదు, నేనైతే కొంచెమే వేసాను. చూసారు కదా, ఇటు సైడు పసుపు చాలా పచ్చగా ఉంటుంది, బాగా ఎల్లో కలర్లో ఉంటుందండి. కొంచెం వేసినా సరిపోతుంది అనమాట. ఇటు ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా పచ్చి పసుపు కొమ్ముల్ని ఎండబెట్టి చక్కగా పసుపు ఆడిచ్చేసి విడిగా అమ్ముతారు ఇక్కడ. సో నేను విడిగా ఉన్న పసుపునే తీసుకుంటానన్నమాట ఒక్కొక్కసారి, అందుకనే కొంచెం వేసినా సరిపోతుంది. అప్పటికప్పుడు మనకి పసుపు కొమ్ముల్ని ఎండబెట్టి ఆడిచ్చిన పసుపు కదా, కలర్ అనేది కూడా కొంచెం చేంజ్ అయ్యి ఉంటుంది అనమాట. ఇంకా మా మోక్షజ్ఞ అయితే ఇక్కడ నేను వీడియో చేస్తుంటే ఒక ఫోటో తీశాడు, వీడియో తీశాడు, ఇంకా వెళ్ళిపోతున్నాడు. లేదు కేతన్ మోక్ష ఉండు ఒక్క నిమిషం అంటే ఉన్నాడనమాట. మళ్ళీ ఇలాగ ప్లేట్ పట్టుకున్నాను కదా, మళ్ళీ ఒక ఫోటో అయితే తీస్తున్నాడు. ఇంతకీ ఈ ఫొటోస్ ఎందుకు తీపిస్తున్నా అనుకుంటున్నారా మా మోక్షజ్ఞతో? మరి వీడియో చేసినప్పుడు వీడియోకి తమ్ లైన్ కావాలి కదా, తమ్ లైన్ కోసం ఒక 2 ఫొటోస్ అయితే దిగాను అనమాట, అలాగా స్టిల్స్ ఇచ్చి. ఇంక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదండి. ఇక్కడ మోక్షజ్ఞ వీడియో తీశాడు కదా, వీడియో తీసేటప్పుడు ఏం చేశాడంటే నాకు తెలియకోకుండా కెమెరాలో మనం వీడియో షూట్ చేసేటప్పుడు అక్కడ కలర్స్ వస్తాయి కదా, కలర్స్ మార్చాడనమాట. అందుకని ఇలా వస్తుంది కలరు. కానీ ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయండి, చాలా అంటే చాలా బాగా మగ్గిపోయాయి. ఇంకా మనం ఆల్రెడీ సాల్ట్ అను కొంచెం పసుపు వేసుకున్నాం కదా, చక్కగా మగ్గిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులోనే మనం కారం అనేది వేసేసుకోవాలి. ఇది కూడా మాది తేజ కారం అనమాట. ఈ తేజ కారం కూడా మాకైతే మా అత్తయ్య గారు పంపించారు సత్తుపల్లి నుంచి, అక్కడ నుంచి తీసుకొచ్చిన కారం ఇది. ఇందులో ఒక స్పూను కారం వేసాను, అలాగే కొంచెం మెంతుపిండి వేసాను. మెంతుపిండి చేపల పులుసు ఇలాగ శామదుంపలు కానీ, బంగాళదుంపలు కానీ, బెండకాయ పులుసు కానీ, పులుసు ఐటమ్స్ ఏమైనా సరే, పులుసుకు సంబంధించిన ఏ కూరగాయలైనా సరే, ఏది మనం పులుసు పెట్టాలి అనుకున్నా సరే అందులో కొంచెం మీరు ఎప్పుడైనా గమనిస్తే మెంతుపిండి వేయండి. మెంతుపిండి వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది పులుసు, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చేపల కూర ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్ట్ అనేది వస్తుందండి మెంతుపిండి మనం ఏదైనా పులుసు కూరలలోకి వేస్తే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు మనం చేప పులుసులోనే కాదు వేసుకునేది, అప్పుడప్పుడు ఇలాగ వేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ముందుగానే మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి శామదుంపల్ని వేసేసుకున్నాం కదా, ఒక్కసారి గరిటెతోటి ఇలాగ మొత్తాన్ని కలుపుకున్నాను. ఒక 5 నిమిషాలు దీన్ని కుక్ చేసుకుందామండి. 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే వేసేసాను, మళ్ళీ సరిపోతుందో లేదని చెప్పేసి మళ్ళీ ఒక 2 స్పూన్లు అయితే వేసేసాను అనమాట. మా ఇంట్లో కారంలో కానీ ఉప్పులో కానీ పసుపులో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ 4 డబ్బాలలో చిన్న చిన్న స్పూన్లే ఉంటాయి. ఎందుకు అని అనుకోవచ్చు మీరు, ఎందుకంటే మేము ఉన్నది నలుగురమే కాబట్టి మాకు ఎంతో పట్టదండి. పసుపు అయినా ఉప్పు అయినా కారమైనా కొంచెం కొంచెమే వేస్తాను కాబట్టి చిన్న చిన్న స్పూన్లే పెట్టేస్తాను అనమాట నేను. అవి తెలవని వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే నాది పొదుపు లేదా పిసినారితనం అనేసి అనుకుంటారు. అనుకునేవాళ్ళు వాళ్ళు ఏమన్నా అనుకోండి, నాకెందుకండి, అంతే కదా, మాకు సంబంధించింది మేము ఎలాగైనా చేసేసుకుంటాము. ఇంకోటి ఏంటంటే ఎక్కువ వేస్తే పిల్లలు తినరు కాబట్టి ఏదైనా కొంచెం తక్కువ తక్కువగా వేసేస్తాను, తక్కువ తక్కువగానే చేసేస్తాను అనమాట ఏదైనా. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటేనే కదా ఏ తల్లి అయినా చాలా సంతోషపడుతుంది, తృప్తిగా అనిపిస్తుంది తల్లికి కూడా, నా పిల్లలు ఈరోజు మంచిగా భోజనం చేశారన్న సంతోషం కలుగుతుంది కదా. సో అందుకోసం నేనైతే మా ఇంట్లో కారం డబ్బాలో కానీ ఉప్పు డబ్బా, పసుపు డబ్బా, అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బాలలో చిన్న చిన్న స్పూన్లే పెట్టేస్తాను అనమాట. ఇంకా నాకు ఆ స్పూనే కరెక్ట్ కొలత కూడా. ఇప్పుడైతే నేను ఇంట్లో నూరినటువంటి గరం మసాలా అయితే కొంచెం వేసానండి. ఈ గరం మసాలా కూడా నేను ఎలా చేశానంటే జీలకర్ర, ధనియాలు, కొన్ని మెంతులు అవన్నీ వేసేసి దోరగా వేయించేసి అయితే మసాలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ముందుగానే నానబెట్టి పక్కన ఉంచుకున్నటువంటి చింతపులుసుని కొంచెం యాడ్ చేశాను. చూసారు కదా, కొంచెం వేసేసుకొని ఇప్పుడు పులుసుకి తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఈ కళాయి నిండా వాటర్ అయితే పోసాను. బట్ ఈ వాటర్ అంతా వినికిపోవాలన్నమాట, సగానికి సగం అవ్వాలి. అప్పుడే మనకి ఈ పులుసు అనేది చేపల పులుసు టేస్ట్ వస్తుంది, లేకపోతే రాదండి. ఇంకా నీళ్ళ నీళ్ళగా ఎలానో ఉంటుంది అనమాట. అందులో ఇందులో మనం మెంతుపిండి వేసాం కదా, మెంతుపిండి వేయడం వలన అబ్బా ఎంత బాగుంది ఆ ఫ్లేవర్ అయితే. మా మోక్ష మాకైతే ఇద్దరు వచ్చేసారు, ఏంటి మమ్మీ చేపల పులుసు చేస్తున్నావా అని. స్మెల్ అయితే అంత బాగుందనమాట. మెంతుపిండి వేస్తే ఎందుకో కానీ కూరలు భలే స్మెల్ వస్తాయి కదా. నాకైతే మెంతులు అన్న మెంతుపిండి అన్న దాని స్మెల్ అన్న చాలా ఇష్టం అనమాట. ఇంకా చూసారు కదా, ఆల్మోస్ట్ పులుసు అంతా ఇనికిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసేసుకోవడమే, అంతే, చాలా సింపుల్.
ఇదనమాట. మరి మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే చెల్లి చేతి వంటలు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, చెల్లి చేతి వంటలు ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.